అండి అందరికీ ప్రైజ్ లాడండి. ఐదు నిమిషాలు మాత్రమే, తప్పకుండా ఈ వీడియోని చూడండి. మరి స్త్రీలు మరి యేసు ప్రభువుని ఏ విధంగా వెంబడించారో, ప్రభువు కూడా స్త్రీలని ఎంత గౌరవించారో మనం తెలుసుకుందామండి. మరి అమ్మా అని పిలిచాడు మనల్ని ప్రభు, అమ్మా అని పిలిచాడు. అయితే ఎలిజబెత్కు బాప్తిస్మ యోహాను అందరు స్త్రీల కంటే బాప్తిస్మ యోహాను గొప్పవాడు. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మ యోహాను చాలా గొప్పవాడని ప్రభువే అంటారండి. అలాంటిది ఎలిజబెతమ్మ గారి గర్భంలో యోహాను పుట్టాడు. మరి లూకా సువార్త ఒకటి పదకొండులో కన్య మరియకు యేసు ప్రభు జన్మించారు. లూకా సువార్త రెండులో. మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై ఆరు నుంచి అరవై ఒకటి వరకు ఇరవై ఎనిమిది అధ్యాయం ఒకటి వచనం అనేక మంది స్త్రీలు ప్రభువును వెంబడించారండి. సిలువ మోస్తూ ఉంటే వెంట వెళ్ళి ఏడ్చుకుంటూ మరి ముఖము తుడిచారండి. ఆ చెమటని, ఆ రక్తాన్ని మరి పద్నాలుగు స్థలాలు మరి కింద పడుతూ లేస్తూ మరి ప్రభువుని చంద్రకోలతో కొడుతూ ముఖంపై ఊస్తూ మరి తలపై కిరీటం పెట్టి కొడుతూ ఉంటే మరి స్త్రీలు ఎంతగానో ఏడ్చారు. వారితో పాటు మరియమ్మ గారు ఉన్నారండి. మరి మనకు మన కొడుకులు బిడ్డలు కింద పడితే అమ్మో అనుకుంటా ఎత్తుకొని భుజాల మీద మోసుకుని డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం కదండి. మరి మరియమ్మ గారు ప్రభువుని అలా కొడుతూ సిలువ మోస్తూ ఉంటే ఎంతగా కుమిలిపోయారండి. మరి అయితే సిమియోను ప్రవక్త ప్రభు పుట్టినప్పుడు ప్రభువుని దేవాలయంలోకి తీసుకుని వెళ్ళినప్పుడు సిమియోను ప్రవక్త అంటారు, అమ్మా నువ్వు ధన్యురాలవి, ఏడేడు బాకులు నీ హృదయంలో నుండి దూసుకుని పోతాయని. ఇదేనండి ఏడేడు బాకులు అంటే ప్రభువు పొందిన శ్రమలే మరియమ్మ గారికి ఏడేడు బాకులండి. అయితే సిలువ మీద కొట్టబడినప్పుడు కూడా మరి మరియమ్మ గారు సిలువ క్రిందనే ఉన్నారండి. సిలువ క్రిందనే ఉంటే మరి తల్లిని వదిలేసి మరి పై ప్రభు దగ్గర తన తండ్రి దగ్గరికి వెళుతున్నారు కాబట్టి అమ్మా మరి యోహాను గారు సిలువ క్రింద ఉంటే అమ్మా ఇదిగో నీ కొడుకు యోహాను, ఇదిగో నీ తల్లి అని అప్పచెప్పిపోతారండి. మరియమ్మ గారికి ఇంకా బిడ్డలు కొడుకులు పుడితే మరి చనిపోయినప్పుడు సిలువ క్రింద శ్రమలు పడ్డప్పుడు తక్కిన పిల్లలు రారండి. రాలేదు అంటే యోహాను గారికి తల్లిని అప్పచెప్పారు అంటే మరి మరియమ్మ గారికి ఇంకా వేరే పిల్లలు పుట్టలేదనే కదండి దీని అర్థం. ఇది తెలుసుకోవాలండి. అయితే సిలువ మరి క్రింద నుంచి దించి సిలువ మీద నుంచి దించి మరియమ్మ గారి ఒడిలో పెట్టారండి ప్రభువుని. అప్పుడు కూడా మరియమ్మ గారు ఏడుస్తూ మరి భరించారు. మరి స్త్రీలు సుగంధ ద్రవ్యాలు పూసారండి ప్రభు శరీరానికి.
మరి వెంబడించిన వారు శిష్యులు ఎడిపోయారు, ప్రజలు ఎడిపోయారు. మరి స్త్రీలు చాలా గొప్ప స్థానాన్ని ఆక్రమించారు ప్రభు దృష్టిలో. ఏడుస్తూ ఉంటే అమ్మా నా కోసం ఏడవద్దు, మీ బిడ్డల కోసం ఏడవండి అని చెప్పారు కదండి. మరి అన్న లూకా సువార్త రెండు ముప్పై ఎనిమిదిలో అన్నా ప్రవక్తిని ఎనభై నాలుగు సంవత్సరములు దేవుని మందిరంలో మరి ఉపవాసం ఉండి ప్రార్థన చేసిందంట. వచ్చిన ప్రజలతో ఆమె ప్రభు గురించి మాట్లాడిందంట. తర్వాత అండి ఎన్ని అద్భుతాలు చేశారండి ప్రభు. స్త్రీలకి రక్తస్రావం గల స్త్రీని బాగు చేశారండి. కనాను స్త్రీకి ఆమె కుమార్తెకి మరి దయ్యం పడితే దాన్ని బాగు చేశారండి. సమరయ స్త్రీని మార్చి ఆయన గురించి సాక్ష్యం చెప్పేటట్లుగా మరి సమరయ స్త్రీని మార్చారండి. మగ్దలేన మరియకు ఏడు దయ్యములు పడితే వెళ్ళగొట్టారండి. వ్యభిచారమును పట్టుబడిన స్త్రీ స్త్రీని అమ్మా ఎవరు రాళ్ళేయలేదా, ఇక పాపము చేయబాకు, నేను కూడా నిన్ను శిక్షించనని చెప్తారండి. తర్వాత అండి ఒక స్త్రీ విలువ కలిగిన అత్తర్ని తీసుకొచ్చి ప్రభు తల మీద పోసి మరి కుర్లతో కాళ్ళు కడిగి కాళ్ళు కడిగింది కదండి. అప్పుడు కురులతో కాళ్ళు కడిగటం అంటే ఎంత ఏడ్చిందండి ఆ కురులతో. మన కురులు మనకి ఎంత ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్ కదండి. ఆ కురులతో ఆమె ప్రభువు యొక్క మరి పాదాలు కడిగిందండి. మరి చనిపోయిన చనిపోయి లేచిన తర్వాత కూడా స్త్రీలకే కనిపించాడండి. మగ్దలేన మరియకే కనిపించి, అమ్మ ఏంటి నా ప్రభువుని ఎత్తుకుని పోయినవా అని తోటమాలని అడిగినట్లుగా అడుగుతుంటే మరియా అని పిలుస్తాడు కదండి ప్రభు. ఆ ప్రభు మరియా అని పిలిచినప్పుడు రబ్బూని అంటే ఇప్పుడు నేను గలిలయకి వెళ్తున్నాను, వెళ్ళి అందరితో చెప్పంటారు ప్రభు. తర్వాత మరియా మార్త ఇంటికి వెళ్ళి కూడా మరి వాక్యం బోధించి అక్కడ భోజనం చేశారు కదండి. విధవరాలికి రెండు కాసులు ఎక్కువగా వేసిందని మరి ప్రభు మెచ్చుకుంటారు. మరి సీమోనత్త జ్వరంతో పడి ఉంటే కూడా మరి జ్వరాన్ని నయం చేస్తారు ప్రభు. మగ్దలేన మరియమ్మ గారిని మరి మగ్దలేన మరియమ్మ గారిని మరి ఆయన చాలా మెచ్చుకుంటారండి. ఆమె లాజరు అక్క. మరి విధవరాలి కుమారుణ్ణి కూడా అమ్మా నువ్వెందుకు ఏడుస్తున్నావు అని ఆయన కుమారుణ్ణి లేపుతారండి. మరి ఇవంతా గమనించుకుని స్త్రీలకు ఎంతో ప్రాముఖ్యం ఉందో, మరి స్త్రీలను ఎలా ప్రేమించారో, ఎలా గౌరవించారో, స్త్రీలకు ఎన్ని అద్భుతాలు చేశారో, మరి మనకు కూడా మనం స్త్రీలము మరి కన్నీరు విడిచి మన పిల్లల కోసం మన కోసం మనం ప్రార్థన చేయాలి. అన్ని విషయాలలో పురుషుల కంటే స్త్రీలే ఎక్కువగా ప్రార్థన చేస్తారు, ఇప్పుడు స్త్రీలే ఎక్కువ ఉపవాసం ఉంటారు. కాబట్టి మరి మనం ప్రార్థించాలి, మరి ప్రభువుని మనం వెంబడించాలండి. పాట పాడుకుందాం. యేసు మా దేశము దీవించి ప్రేమించి కాపాడుము, సుఖక్షేమంబును ప్రజలకెల్లను అనుగ్రహింపుము యేసునాథ, మా మీద క్షామము రాకుండా జేయుము యేసునాథ. నీవిచ్చు వర్షము బాగా పండేటట్లు కురియ జేయుము యేసునాథ. ఈ దేశ ప్రజలను నీవే రక్షింపుము యేసునాథ. సువార్త వెలుగు పాపాంధకారమున్ పోగొట్ట జేయుము యేసునాథ. యేసు మా దేశము దీవించి ప్రేమించి కాపాడుము. ఆరోగ్య సూత్రం అండి. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా పచ్చళ్ళు తినబాకండి. అన్నము వండినప్పుడు గంజిని వార్చుకోండి. ప్రార్థన అండి. పరిశుద్ధుడైన ప్రభా, పరలోకమందున్న మహారాజా, నీకే స్తోత్రములు నాయన. మరి మా దేశమునకు కూడా యుద్ధములు వచ్చినాయి ప్రభా. మరి ఎవరికి వారు వెనక్కి తగ్గకుండా డి అంటే డి అంటున్నారు ప్రభా. మరి నువ్వు చెప్పావు ప్రభా, లోకాంత్యం ఎప్పుడు, రెండవ రాకడ ఎప్పుడు అని శిష్యులు అడిగినప్పుడు నాకు తెలియదు, నేను కొన్ని గుర్తులు మాత్రమే చెప్తానన్నావు. ఇప్పటికే రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, గాజా, పాలస్తీనా దేశంలో, మరి ఇప్పుడు మరి ఇండియా, పాకిస్తాన్ దేశాలకి మరి యుద్ధంలాగా వచ్చింది ప్రభా. యుద్ధాలు జరుగుతున్నాయి నాయన. ప్రభా దయతో మరి అందరినీ కాపాడండి, యుద్ధాలు ఆపు చేయండి ప్రభా. సహాయం చేసి నువ్వు ప్రజలందరినీ ఆదుకోమని ప్రియమైన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.